డబ్బులు తెచ్చిస్తానని నమ్మబలికి కుటుంబంతో సహా కోటి రూపాయలతో ఊడయించాడు. దీంతో పాడి రైతులు కన్నీళ్లు పెట్టుకొని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. నిజామాబాదు జిల్లా వర్ని మండలంలోని పలువురు పాడి రైతులను ఓ పశువుల వ్యాపారి గేదెలను అమ్మి డబ్బులు తెచ్చిస్తానని నమ్మించి రూ. కోటి వరకు వసూలు చేసుకొని పరారైనట్లు బాధిత రైతులు తెలిపారు. వర్ని మండల కేంద్రానికి చెందిన బాపిరాజు అనే గేదెల వ్యాపారి వర్ని, జాకోర, కోటయ్య క్యాంపు, పొట్టిగుట్ట, అంతపూర్, పాతవార్ని గ్రామాలకు చెందిన రైతుల వద్ద, పాడి రైతుల వద్ద గేదెలు తీసుకెళ్లి డబ్బులు తెచ్చి ఇస్తానని నమ్మబలికి మోసం చేశాడు. సుమారు కోటి వరకు జమకాగా గత రెండు రోజుల క్రితం కుటుంబంతో సహా గ్రామం వదిలి పరారీ అయినట్లు బాధితులు పేర్కొన్నారు. ఈ మేరకు బాధితులు వర్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఫోన్.
ఆ రోజు.
వర్ని మండలం పాతవర్ని గ్రామం. రైతులం, పాడి రైతులం మేము వ్యాపారం చేస్తూ ఉంటాం. గేదెలు బాపినాయుడు అనే వ్యక్తికి గేదెలు అమ్మినాం. ఒక ఆరు గేదెలు అమ్ముట్ల నాలుగు లక్షల యాభై వేలకు వేసిపోయాడు, వ్యాపారం చేస్తాడు. ఈ మండలం మొత్తం వేరే గ్రామ సాలంపాడు కానీ బిలోలి, ఆ, మంగళపాడు ఈ ఏరియా చుట్టుముట్టడి ఏరియా మొత్తం అతనే వ్యాపారం చేస్తాడు. కాబట్టి ఆయనకి ఇచ్చి రైతులు ఎంత మోసపోయి ఒక కోటి రూపాయలకు మోసం చేసిండు. కాబట్టి మేము వర్ని పిఎస్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతన్ని పట్టుకొచ్చి మాకు న్యాయమైన పరిష్కారం చేయగలరని కోరటం జరుగుతున్నది.